స్టార్ మాలో కార్తీక దీపం సీరియల్ వచ్చి రాగానే టాప్ టీఆర్పీలను సొంతం చేసుకుంటుంది. ఈ ఛానల్లో వస్తున్న సీరియల్స్లో టాప్ 10 టీఆర్పీలు ఉన్న సీరియల్స్ ఏంటో తెలుసా? స్టార్ మా ఛానల్లో ఇప్పటి వరకు వచ్చిన టాప్ సీరియల్స్లో ఒకటి కార్తీక దీపం. ఈ సీరియల్ తొలి సీజన్కు ఫుల్ డిమాండ్ ఉంది. ఈ మధ్య కొత్త సీజన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈ కొత్త సీజన్ కూడా వచ్చి రాగానే టీఆర్పీల్లో దుమ్ము రేపేస్తుంది. స్టార్ మా సీరియల్స్లో ఏకంగా రెండో స్థానానికి దూసుకెళ్లటం విశేషం. ఎప్పట్లాగానే బ్రహ్మముడి తన తిరుగులేని నెంబర్ 1 స్థానాన్ని కొనసాగిస్తూనే ఉంది. ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 19తో ముగిసిన వారానికి గాను ఈ టీఆర్పీ రేటింగ్స్ రిలీజ్ చేశారు. బార్క్ ఇండియన్ వెబ్సైట్ ప్రకారమే ఈ సీరియల్స్కు వచ్చిన రేటింగ్స్ ఇక్కడ ఉన్నాయి. బ్రహ్మముడి సీరియల్ అర్బన్ రూరల్కి కలిపి 12.26 టీఆర్పీతో తొలి స్థానంలో కొనసాగుతుంది. ఇక కార్తీక దీపం సీరియల్కు 10.63 టీఆర్పీ నమోదైంది. ఈ రెండు సీరియల్స్ మాత్రమే రెండంకెల రేటింగ్స్ అందుకున్నాయి. తర్వాత టాప్ 10లో ఉన్న సీరియల్స్ అన్నీ సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాయి. మూడో స్థానంలో కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఉంది. ఆ వారంలో ఈ సీరియల్కు అర్బన్ రూరల్ కలిపి 8.75 టీఆర్పీ వచ్చింది. ఇక నాలుగో స్థానంలో 8.55 టీఆర్పీలో ఉన్న నువ్వు నేను ప్రేమ, ఐదో స్థానంలో 8.19 టీఆర్పీతో గుండె నిండా గుడి గంటలు, ఆరో స్థానంలో 5.69 టీఆర్పీతో గుప్పెడంత మనసు, ఏడో స్థానంలో 5.38 టీఆర్పీతో వంటలక్క, ఎనిమిదో స్థానంలో 5.34 టీఆర్పీతో సత్యభామ, తొమ్మిదో స్థానంలో 5.15 టీఆర్పీతో మగువా ఓ మగువా, 10వ స్థానంలో 4.86 టీఆర్పీతో మామగారు సీరియల్స్ ఉన్నాయి.